విజయవాడ ముంపు బాధితుల సహాయార్థం జాతీయ టీడీపీ ఆదేశాల మేరకు గుంటూరు నుండి జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో తెలుగు యువత విద్యార్థులు భారీగా బస్సులో తరలివెళ్లారు.
జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో ఆపన్నులకు ఆపన్న హస్తం పేరుతో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో పదివేల భోజన ప్యాకెట్లు, మంచినీళ్లు బాటిళ్లు పంపిణీ చేయడానికి తలచిన బస్సును ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మందలపు బంగారు బాబు, అర్బన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి ముత్తినేని రాజేష్, బండారు ప్రసాద్, కోటేశ్వరరావు, వేణు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ఇంకా జనసేన బీజేపీ కూటమి తరపు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు సహాయ చర్యలు చేపట్టాయి. తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగు యువత నుంచి యాభై మంది సాయి రాయపాటి సాయి గారి ఆధ్వర్యంలో యాభై మంది సహాయ చర్యల కోసం నిమిత్తం బయలుదేరారు. అదేవిధంగా ఈ పదివేల మందికి భోజనాలని మేము ఏర్పాటు చేసి పంపిస్తూ ఉన్నాము. ఈ ఒక సహాయాన్ని అడిగి అడిగిన వెంటనే శ్రీ భ్రమరా ట్రస్ట్ అధినేత గల్లా రామచంద్రరావు గారు సానుకూలంగా స్పందించి పదివేల భోజన ప్యాకెట్లు అందరికీ అన్నార్థులకి పంపించడం జరుగుతుంది. ఇప్పుడే మేము ఫ్లాగ్ హౌస్ చేసుకొని ప్రతి ఒక్కరికి విజయవాడలో కావాల్సిన సహాయ చర్యలు చేపట్టే దిశగా అందరం బయలుదేరాము. పార్టీ యొక్క ఆదేశాల మేరకు తెలుగు యువత కూడా ఒక యాభై మంది యువతని బస్సు బస్సులో తీసుకువెళ్తూ ఉంది రాయపాటి గారు రాయపాటి సాయికృష్ణ గారి ఆధ్వర్యంలో.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారి సమక్షంలో ఈరోజు ఏదైతే ఊహించని వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది, ఆపదలో ఆపన్న హస్తం పేరిట మన శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు పదివేల ఫుడ్ ప్యాకెట్స్ ఈరోజు పంపడం జరుగుతూ ఉంది అందరికీ ఆ సహాయ నిమిత్తం. అలాగే తెలుగు యువతగా మాకు ముఖ్యంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం యాభై మందిని వాలంటీర్స్ని పులప్ చేసి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ డ్యూటీలు వేసే ఆలోచనలో భాగంగా మూడు రోజుల పాటు సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ముఖ్య ఎజెండా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగు ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడే పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగానే ఇక్కడ తెలుగు ప్రజలు ఎక్కడ ఆపదలో ఉన్నా సేవా దృక్పథాన్ని అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తా ఉంటాం. కాబట్టి గతంలో చూసుకుంటా ఉంటే వైజాగ్ హుదూదప్పుడు కానివ్వండి, అటు పోలవరం వరదలప్పుడు కానివ్వండి, తెలుగు యువత విభాగం ఏ విధంగా పనిచేస్తుందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మరో మరోసారి సేవాభావాన్ని స్ఫూర్తితో స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మేము ఈరోజు గుంటూరు నుంచి యాభై మందితో కలిసిన బృందం మూడు రోజుల పాటు సేవా కార్యక్రమాలు అందించేందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.